ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీద్దాము. తీసి అయితే మనం వీటిని అయితే పగలగొట్టాలి, దంచుకొని తినాలి. మనము బాదం పళ్ళను తీయాలి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది లోపల. ఇది బాదం గింజ అన్నమాట. బద్దలు కొట్టుకున్నాము. మేమైతే ఇంత తీసుకున్నాము. బాదం పప్పు అన్నమాట ఇది. చూడండి, ఇది బాదం పప్పు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా. వీటిని అయితే మేము తెచ్చుకొని ఇంత అయితే తెచ్చుకున్నాము. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనండి అరకు అన్స్టేబుల్ కల్చర్ బాలుని. ఈరోజు ఇంట్రెస్ట్ మన వీడియోతో వస్తున్నాను. అదేంటంటే మా అడవిలో దొరికే పళ్ళు అనమాట. ఇది బీడపళ్ళు అనేసి అంటాము. మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. వీటిని అయితే బాదం పళ్ళు అనేసి కూడా అనొచ్చు. మళ్ళీ వీటిని అయితే ఏ విధంగా తినాలో మీకు అయితే చూపిస్తాం. ఇదైతే మా అడవి నుంచి తెచ్చుకున్నాము. ఆ సందర్భంలో అయితే వీడియో చేయలేకపోయి మేమైతే ఇంటికి తెచ్చుకొచ్చాము. వీటిని అయితే ఇప్పుడు ఏ విధంగా తినాలో అనేది మీకు వీడియోలో చూపిస్తాము. ఇది తినడం కూడా చాలా మంచిదండి. మన అడవిలో దొరికే ఫ్రూట్స్ అనేవి చాలా బాగుంటాయి, మన ఒంటికి కూడా చాలా మంచిది. ఇదైతే ఏ విధంగా తినాలో మీకు అయితే వీడియోలో చూపిస్తాను. అలాగే మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. కంపల్సరీగా కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోకి వెళ్ళిపోదాము రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీద్దాము. తీసి అయితే మనం వీటిని అయితే పగలగొట్టాలి, దంచుకొని తినాలి మనము. లోపలైతే గుజ్జు ఉంటుంది అనమాట. ఇదైతే మేము ఈ రాయి తెచ్చుకున్నాము. ఇదైతే మేము కారం నూరుకునేది అనమాట. ఇదైతే ఇప్పుడు మనం ఈ విధంగా కొట్టుకోవాలన్నమాట. ఈ విధంగా బద్దలు కొట్టి బాదం పళ్ళను తీయాలి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది లోపల. ఇది బాదం గింజ అనమాట. బాగుంటుందేమో, తిని చూద్దాము. చాలా బాగుంది. అన్నీ ఈ విధంగా తీసుకొని తినాలన్నమాట.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది బాదం పళ్ళు, బాదం పిక్కలు అనమాట. లోపల ఉన్న గుజ్జులు. వీటిని అయితే మేము అడవి బాదం అంటాము. మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. వీటిని బీడపొడి అనేసి అంటాము.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బద్దలు కొట్టుకున్నాము. మేమైతే ఇంత తీసుకున్నాము. బాదం పప్పు అనమాట ఇది. చూడండి, ఇదిగో బాదం పప్పు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది, చూసారు కదా. వీటిని అయితే మేము తెచ్చుకొని ఇంత అయితే తెచ్చుకున్నాము. ప్లస్ ఇంకా ఇది చిన్నప్పుడు అయితే మేము చాలా బాగా తినేవాళ్ళము. ఇదైతే పశువులు మేపి నోట్లో తిన్న తర్వాత మళ్ళీ బయట పడదేస్తారనమాట. అది తీసి మేము తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదైతే తినేసి చూద్దాము. చూడండి, చాలా చాలా బాగుంది, నిజంగా అదిరిపోయింది. ఇది తింటే మాత్రం మర్చిపోలేము ఇలాంటి టేస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు తినుంటే కింద కామెంట్ చేయండి తప్పకుండా. మా వీడియో కనుక నచ్చినట్లయితే ARAKU UNSTABLE CULTURE ఛానల్ని విజిట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వీడియో కలుద్దాం friends. Bye bye. Thanks for watching.